హాయ్ అండి అందరికీ. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి వచ్చినామండి. హుజురాబాద్లో క్యాంపులో ఉంటుంది ఇది. ఇది స్వామివారి వాహనమైన గరుత్మంతుందండి. స్వామివారి అదిగో కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. దర్శనం చాలా బాగా జరిగిందండి. అమ్మవారి దర్శనం కూడా కంప్లీట్ అండి. ఇక్కడ గోర్తనామాలతోని స్వామివారి దగ్గర అర్చన అవి చేసుకోవచ్చు. మమ్మల్ని పిలిచి మీరు యూట్యూబర్స్ కదండి రండి అనేసి పిలిచి ఈ విధంగా మాకు స్పెషల్గా చూపించారు, ముంగడికి రమ్మని. దగ్గర నుండి చాలా మంచిగా దర్శనం చాలా బాగా జరిగింది. ఫస్ట్ టైం ఇంత దగ్గర నుండి స్వామివారిని దర్శించుకోవడం చాలా అంటే చాలా హ్యాపీగా జరిగిందండి. చాలా హ్యాపీగా ఉన్నాం. గోర్తనామాలతో అర్చన అయిపోయినాక తీర్థ ప్రసాదాలు స్వామివారికి ఇక్కడ ఇస్తారండి అవి. ఇంకా మన ఉత్తర ద్వారం కాడ ప్రసాదాలు అవి పెడతారు. ఇదే అండి ఉత్తర ద్వారం. ఇక్కడ నుండి దర్శనం అయిపోయినాక ప్రసాదం తీసుకొని బయటికి వెళ్ళడం ఉత్తర ద్వారం నుండి. మాకు దర్శనం కంప్లీట్ అయిపోయిందండి ఈరోజు. Thank for watching. Please subscribe చేసుకోండి my YouTube channel.